పార్వతీపురం మండలం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం కొండవాడ గ్రామ సమీపం నుండి పాలకొండ తరలిస్తున్న టేకు కలప అటవీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కురుపాం రేంజర్ మణికంఠేశ్వర మాట్లాడుతూ అక్రమంగా సుమారు ₹1,00,000 విలువ చేసే టేకు కలపను వాహనం తరలిస్తుండగా అటవీ అధికారులు వెంబడించి పాలకొండ పరిసర ప్రాంతాలలో స్వాధీనం చేసుకుని కురుపాం అటవీ శాఖ కార్యాలయానికి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని రేంజర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్షన్ ఆఫీసర్ సింహాద్రి మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.
దించాలా? ఉండు, తీస్తున్నాను.
కారు తీసుకుంటారా?